నిర్వహించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదే కాకుండా మనం ఈరోజు దీప్తి జీవన్ జ్యోతి గారిని చూస్తే మరి అన్ని ఉండి, అన్ని అవయవాలు ఉండి మెంటల్గా ఎబిలిటీ అని చెప్పుకున్నప్పటికీ కొంతమంది ఆ స్థాయిలో రాణించలేకపోయారు. కానీ తాను మరి మన భారతదేశం యొక్క గౌరవాన్ని, మన శాఖ యొక్క గౌరవాన్ని పెంపొందించే విధంగా టాలెంటెడ్గా ఆడి మనకు మరి ఛాంపియన్షిప్ తీసుకురావడం జరిగింది. మరి తను కూడా మన మేము పుట్టి పెరిగినటువంటి వరంగల్ జిల్లా, వరంగల్ అంటే ఆడవాళ్ళ కీర్తి చాలా గొప్ప. అక్కడ రాణి రుద్రమాదేవి ఏలినటువంటి ప్రాంతం, సమ్మక్క సారలమ్మ తిరగబడ్డటువంటి ప్రాంతం, చాకలి ఐలమ్మ దొరల గడీలను ఎదిరించినటువంటి ప్రాంతం. అక్కడ ఇద్దరు కలెక్టర్లు మహిళలు, కార్పొరేషన్ చైర్మన్ మహిళ, ఎంపీ మహిళ, ఇద్దరు మహిళా మంత్రులను కూడా నేను కొండ సురేఖ సురేఖ గారు అక్కడి నుంచే ఉన్నాం. ఆ రకంగా సోదరి మన దీప్తి గారు కూడా ఈరోజు మనకు అంత గొప్ప అవార్డు తీసుకొచ్చినందుకు మరి శివసేన రెడ్డి గారు ప్రత్యేకంగా చొరవ తీసుకొని సీఎం గారి దగ్గరికి, నా దగ్గరికి కూడా ఈ ప్రస్తావన తీసుకొస్తే మేము మాట్లాడుకొని సీఎం గారి దగ్గరికి తను తను తీసుకెళ్ళి మరి తనకు వరంగల్లో ఒక ఐదు వందల గజాల ఇంటి స్థలము, అదేవిధంగా కోటి రూపాయలు కూడా సీఎం గారు అందించడం జరిగింది. తొందరలోనే ఆమెకు గ్రూప్ వన్ కదా, గ్రూప్ టూ జాబ్ కూడా ఈ ఈ నెలలో ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ మనకుండే చిన్నపాటి డిసేబిలిటీని, వైకల్యాన్ని మరి మనం ఒక శాపంగా భావించవద్దు. ఓకే, ఒక చెయ్యి బాగాలేదంటే ఇంకా మిగతా శరీరం బాగుంది కదా, ఒకవేళ ఒక కన్ను బాగలేకుంటే ఇంకొక కన్ను బాగుంది కదా, ఒక కన్ను మొత్తమే లేకుంటే మనసుంది కదా ఆలోచించి ప్ర ప్రయత్నం చేయడానికి, కాళ్ళు ఉన్నాయి కదా పరిగెత్తడానికి అని ఇప్పుడు సిస్టర్ తను చెప్తుంది. అర్థం అంటే మనకు మాట్లాడలేదు.